ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతి ప్రాంతంలో కొన్ని భూ కేటాయింపులు చేయడం జరిగింది. అందులో ముఖ్యంగా ఒక ఇరవై మూడు ఎకరాలు కిమ్స్ హాస్పిటల్కి సంబంధించి, ఒక పన్నెండు ఎకరాలు పుల్లల గోపీచంద్ బ్యాడ్మింటన్ అకాడమీకి, అదేవిధంగా ఎంఎస్కే ప్రసాద్ క్రికెట్ అకాడమీకి ఒక పన్నెండు ఎకరాలు, బీజేపీ పార్టీకి ఒక రెండు ఎకరాలు కేటాయించడం జరిగింది. సరే, ఇక్కడ భూ కేటాయింపులు ఎవరు తప్పు పట్టాల్సిన అవసరం లేదు, ఆ అవసరం కూడా మనకు లేదు. కాకపోతే ఇక్కడ కిమ్స్కి కానీ క్రికెట్ అకాడమీకి కానీ బ్యాడ్మింటన్ అకాడమీకి ఇవ్వడం కూడా ఎవరు కూడా దాన్ని ప్రశ్నించే అవకాశం కూడా లేదు, ఎందుకంటే మంచిదే. అదేవిధంగా బీజేపీ పార్టీకి ఇవ్వడం కూడా తప్పు పట్టట్లేదు. కానీ బీజేపీ పార్టీ ఒకదానికి ఎందుకు కేటాయించిండ్రు, దేని ప్రాతిపదికన తీసుకున్నారు, మిగతా తెలుగుదేశం పార్టీకి ఎంత కేటాయించబోతున్నారు, జనసేనకి ఎంత కేటాయించబోతున్నారు, మిగతా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఎంత కేటాయించబోతున్నారు అంటే వీటి పేర్లు ఎందుకు చెప్పినామంటే ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో నూట డెబ్బై ఐదు అసెంబ్లీ స్థానాలలో ఈ నాలుగు పార్టీలే ప్రాతినిధ్యం వహిస్తున్నాయి. ఇంకా సిపిఐ, సిపిఎం, కాంగ్రెస్ ఇవేం లేవు కాబట్టి వాటి గురించి మనం మాట్లాడట్లేదు. సరే, భూ కేటాయింపులని దేని ప్రాతిపదికన కేటాయిస్తున్నారు అనేటువంటి విషయము వాళ్ళే ఒక జీవో రూపంలోనో లేదా చెప్పింటే క్లారిటీ ఉండేది. ఇంతకు ముందు కూడా చంద్రబాబు నాయుడు గారు రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది మధ్యలో కూడా ఏదో ఒకటి ఇలాంటిది ఆలోచన చేసి ఏదో ఒక పార్టీకి ఎంతో భూమి ఆ రోజు కేటాయిస్తున్నామన్నారు. తర్వాత అదేమైందో తెలియదు. సరే, రైట్, మంచిదే. ఈ అమరావతి ప్రాంతంలో ఉన్నటువంటి ఫస్ట్ ఫేజ్లో సేకరించినటువంటి ముప్పై మూడు వేల ఎకరాలు కానీ, లేదు ఇప్పుడు మళ్ళీ విడత సేకరించాలనుకుంటున్న నలభై నాలుగు ఎకరాలు ఎకరాలు కానీ మొత్తం కలిపితే అటు ఇటు ఒక ఎనభై వేల ఎకరాలు అయింది. ఈ ఎనభై వేల ఎకరాలలో ఫస్ట్ ఫేజ్లో సేకరించినటువంటి దాంట్లో ఇప్పటి వరకు అంటే అప్పుడు ఐదేళ్ళు, ఇప్పుడు ఒక సంవత్సరము, ఈ ఆరేళ్లలో కలిపి కూడా కరెక్ట్గా ఒక వెయ్యి ఎకరాలలో కూడా నిర్మాణాలు కానీ అక్కడ ఏదన్నా డెవలప్మెంట్ యాక్టివిటీ కానీ ఏమీ జరగట్లేదు. మరి ఉన్నట్టుండి ఒక్క పారి ఈ ఎనభై వేల ఎకరాలను ఏ విధంగా డెవలప్ చేయాలనుకుంటున్నారు ఎవరికి అర్థం కావట్లేదు. పక్కన వాళ్ళకే కాదు, అక్కడ పొలాలు ఇచ్చి ఆ ప్రాంతంలో ఉన్న రైతులకు కానీ ప్రజలకు కూడా అర్థం కావట్లేదు. ఇక్కడ ఇంకోటి కూడా అర్థం చేసుకోవాలి. ఎట్లా ఇప్పుడు వీళ్ళ ప్లాన్ ప్రకారము మనకు అర్థమైన దాని ప్రకారము మొత్తం ఎంతసేపటికి ఉన్న ప్రభుత్వ కార్యాలయాలు, కార్యాలయాల్లో పనిచేస్తున్నటువంటి సిబ్బందికి సంబంధించినటువంటి బిల్డింగులు, నిర్మాణాలు, అదేవిధంగా కొన్ని కంపెనీలు లేదా ఇండస్ట్రీసు, లేదా ఈ విధంగా పార్టీలకు, ఈ విధంగా స్పోర్ట్స్కు, లేదా మిగతా హాస్పిటల్స్కు, మొత్తానికి ఏదేమైనా అంతా కూడా మనకు ఈ విధంగానే కనపడుతుంది. కానీ ప్రజలకు ఉండే వెసులుబాటు ఎక్కడ ఉంది అనేది అనేటువంటిది పెద్ద ప్రశ్న. ఇప్పుడు మొత్తం వాళ్ళ ప్లానింగ్ ప్రకారము అన్నీ కూడా ఇలాంటి అంత కమర్షియల్గానో, పార్టీ ఆఫీసులుగానో, ప్రభుత్వ ఆఫీసులుగానో, ఇండస్ట్రీలుగానో ఇలా రకరకాలుగా పోతే ప్రజలు ఎక్కడ?
ఈ ప్రజా రాజధాని అని మీరు చెప్తారు, ఈ ప్రజా రాజధానిలో అసలు ప్రజలు ఉండే అవకాశం ఉందే? ఆ విధంగా ఏమైనా కొంత భూ కేటాయింపు జరిగే అవకాశం ఉందే? చాలామంది అనుకోవచ్చు, గతంలో జగన్మోహన్ రెడ్డి గారు సీఎం ఉండగా దాదాపు ఒక ముప్పై వేల మందికి ఇళ్ల పట్టాలు ఇవ్వాలని ఒక ప్రయత్నం చేస్తే ఆ రోజు కోర్టు పోయి అడ్డుకున్నారు. ఆ రోజు కోర్టు కూడా ఎందుకు వాళ్ళకే ఫేవర్గా చెప్పింది. సరే, న్యాయస్థానాలు కోర్టులు ఇదంతా వేరే విషయం పక్కన పెట్టినా మీ ప్లానింగ్లో అమరావతి అనేటువంటి ఒక ప్రజా రాజధానిలో సాధారణమైనటువంటి ప్రజలకు ఉండే అవకాశం ఉందా లేదా అనేటువంటిది ఒక పారిగిన చెప్తే గిన ప్రభుత్వం తరఫున అందరికి బాగుంటుంది. ఎందుకంటే మాటి మాటికి ప్రజా రాజధాని అంటూ అక్కడ ప్రజలకు సంబంధించినటువంటి ప్లానింగే లేకుండా మీరు ఒక ప్రజా రాజధాని అంటే దానికి విలువ కూడా ఉండదు. చంద్రబాబు నాయుడు గారు ఘనంగా చెప్తుండ్రు నవనగరాలని, ఆ నగరాల్లో హెల్త్ సిటీ అంటారు, స్పోర్ట్స్ సిటీ అంటారు, ఆ సిటీ ఈ సిటీ ఏదో మొత్తం తొమ్మిది నగరాలు చెప్తుండ్రు. కనీసం పీపుల్స్ సిటీ ఉందా లేదా దాంట్లో అనేది కూడా చెప్పితే బాగుండేది. ఎందుకంటే ప్రజలు లేనటువంటి దాన్ని రాజధానిగా కానీ లేదు రాజధానిగా ఉన్నటువంటి ప్రాంతంలో ప్రజలు లేకుండా ఈ ప్రపంచ చరిత్రలో కానీ ప్రపంచ రాజధానిలో ఎక్కడా లేదు. మరి వీళ్ళు ఆ విధమైనటువంటి ఎట్లా ప్లాన్ చేస్తున్నారో ఏమో మనకు తెలియదు. ఆ ప్లాన్ ఒకసారి ప్రజలు చెప్తే మేలు. ఎందుకంటే ఇప్పుడు ఈ రాజధాని మీద చాలా ప్రాంతంలో చాలామంది ప్రజలకు ఒక కన్ఫ్యూజన్ కానీ ఒక ఇది కానీ ఉంది. మళ్ళీ ఇక్కడ ఇంకోటి కూడా ఉంది, చాలామంది అనుకోవచ్చు మీకేం సంబంధము, మీరెందుకు మాట్లాడుతుండ్రు, ఇక్కడ పొలాలు ఇచ్చిన రైతులు మాట్లాడాలి కదా, ఇది ఒక జిల్లాకు పరిమితమో కొన్ని గ్రామాలకు పరిమితం అంటున్నారు. సరే, ఇప్పుడు దాకా అది నడిచింది, ఇప్పటి నుంచి నడవదు. ఎందుకంటే సరే అది ఎంతన్నా కానీ అమరావతి పనులు స్టార్ట్ అయినాయి, అప్పులు తెస్తున్నారు. ఆ అప్పులని కేవలం ఆ ప్రాంతం వాళ్ళు, ఆ ప్రాంత ప్రజలు, ఆ జిల్లా వాళ్ళు భరించేది కాదు, రాష్ట్ర ప్రజలందరికీ సంబంధించింది ఆ అప్పు కూడా. అది మీరే అంటున్నారు. అమరావతి అనేది కేవలం అమరావతి ప్రాంతం ఒక జిల్లాకు సంబంధించి కొన్ని గ్రామాలకు కాదు, రాష్ట్ర ప్రజలందరి ఆస్తి హక్కుగా మన మోడీ గారు పెద్ద పెద్ద మాటలు అన్నారు. అమరావతి అంటే ఒక నగరం కాదు, అమరావతి అంటే ఏందో ఒక శక్తి అని చెప్పిండు. మరి అలాంటి శక్తి రాష్ట్ర ప్రజలందరికీ సంబంధించింది కాబట్టి దయచేసి ఒక పారి రాష్ట్ర ముఖ్యమంత్రి గారు కానీ, లేదా సిఆర్డీఏ కమిషనర్ గారు కానీ, లేదా ఆ బాధ్యతలు చూస్తున్న నారాయణ గారు కానీ, ఎవరన్నా కానీ ఏ స్థాయిలోనైనా ఇబ్బంది లేదు, ప్రజలు ఉండే అవకాశం ఉందా, ఉంటే ఎక్కడ ఉంటారు? ఇప్పుడు మనకు తెలిసిన దాని ప్రకారము అక్కడ భూములు ఇచ్చినటువంటి వాళ్ళకు కూడా కొంత ఎంతో కొంత ట్వంటీ పర్సెంట్ ఫిఫ్టీన్ పర్సెంట్ వాళ్ళ కమర్షియల్ ప్లాట్గా డెవలప్ చేసి వాళ్ళకి ఇస్తున్నారు. అంటే వాళ్ళకి ఇచ్చిన తర్వాత వాళ్ళు ఏమేం చేసుకోవచ్చు, దాని పర్సంటేజ్ ఎంత? ఇప్పుడు ఎనభై వేల ఎకరాల్లో టోటల్గా ఓవరాల్ మనం తీసుకున్న ఒక ఫిఫ్టీన్ పర్సెంట్ వచ్చింది అనుకున్నాం. ఆ ఫిఫ్టీన్ పర్సెంట్లో కమర్షియల్కి సంబంధించి పోంగా వాళ్ళు మిగిలింది అమ్ముకోంగా ఆ అమ్మే దాంట్లో సాధారణ ప్రజలు ఉండేటువంటి రేట్లు కానీ ఆ స్థితి కానీ ఆ ఏరియాలో ఉండేటువంటి అవకాశం ఉందా అనేది కూడా ఆలోచించాలి. సరే, ఏదేమైనా ఏది చేసినా కూడా పారదర్శకంగా చేయండి. మళ్ళీ మీ వైపు చేయి చేయి చూపించడం కానీ ఏలు ఎత్తి చూపించడం కానీ ఆ పరిస్థితి తెచ్చుకోవద్దు. ఏంటంటే మనకు అధికారం ఉంది కదా, మన ఇష్టారాజ్యం చేద్దాం, దీన్ని మనమే స్టేట్ స్టార్ట్ చేసినాం కాబట్టి దీని మీద ఎవరు మాట్లాడకూడదంటే అది కుదరదు. ఎందుకంటే అదంతా ప్రజల ఆస్తి అని మీరే చెప్తున్నారు.
కాబట్టి ఈ విషయాలన్నీ గుర్తుపెట్టుకొని ఏది చేసినా పారదర్శకంగా చేయండి. మరోపారి మరొక వర్గానికి కానీ మరొక పార్టీకి కానీ కొందరు ప్రజలకు కానీ దాని మీద అపోహాలు ఉండకుండా ప్రతిదీ నిజాయితీగా ఉండే విధంగా మీరు ముందుకెళ్తే ఇప్పటి నుంచైనా అందరు దాన్ని సహకరించే అవకాశం ఉంటుంది. అలా కాదంటే మళ్ళీ మొదటికే వస్తుంది. చూద్దాం ఏం చేస్తారు.